ఈ విధంగా డబుల్ ఎంట్రీలు, డెత్లు, జీరోలు, డోర్ నెంబర్ 0, ఈ విధంగా ఓట్లుంటే ఏ విధంగా ఎలక్షన్ పోవాలనేది ఈ ప్రభుత్వం చెప్పాలి. ప్రభుత్వ అధికారులు కూడా ఇవన్నీ చూసుకోకుండా, వెరిఫై చేసుకోకుండా ఏ విధంగా ఎలక్షన్ పోతుందని చెప్పి అడుగుతా ఉన్నా. రేపు కలెక్టర్ కూడా కలవబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషనర్ కూడా చూపించబోతా ఉన్నాం. ఎందుకంటే ఒక మనిషి 2-3 ఓట్లు ఓటర్ లిస్టులోనే ఉంది. ఇక్కడ 35, మళ్ళీ 28, 286 ఒకే మనిషి, మూడు ఓట్లు ఒకే ఓటు. అదేవిధంగా రెండోది 151, 278, రెండు ఓట్లు. ఈ విధంగా తీసుకుంటా పోతే అన్ని వెరిఫై చేశాం. ఒక్కొక్క మనిషికి 645, ఒకడే ఒకడే 646లో కూడా ఉన్నాడు, ఒకే ఓటు. 187, 186, పక్క పక్కనే ఓట్లు. 670, 669 ఒకే ఓటు. మూడు ఓట్లు, 35, 28, 286, 91, 281, 339. అదేవిధంగా 94, 386 బూత్ నంబర్లు. 3లో 14, 504, 529. అదే 244 బూత్లో 368. బూత్ నంబర్ ఇది డెత్తే, డెత్తులే, అన్ని డెత్తులే. 33, బూత్ నెంబర్ 247లో 33, 233, అదేవిధంగా 101 అధికారులకి. అయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఒక మనిషికి మూడు ఓట్లు, రెండు ఓట్లు, ఎట్లా ఉంటే అంటే 2, 3 తక్కువ లేకుండా ఉన్నాయి. ఇది ఒకవైపు మా అయితే తీసేస్తారు, ఈ పార్టీ అయితే ఉంచుతారు, ఇది లెక్క. అంటే ఈ ఓట్లన్నీ కూడా పోల్ చేసుకునే వాళ్ళు గెలవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. ఈ ఓటర్ లిస్ట్ అంతా కూడా సరిచేసేంత వరకు మేము పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ విధంగా పెట్టుకొని ఏ విధంగా ఎలక్షన్ పోవాలని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ డీటెయిల్గా ఇంకా కలెక్టర్ గారికి కూడా ఇస్తాం. మేము ఊరికే చెప్పేది కాదు, ఎవిడెన్స్తో పోతున్నాం. మొత్తం ఎవిడెన్స్ ఉంది. మరి ఎందుకు అధికారులు కనిపించట్లేదు అంటే ఈ ఓట్లు కూడా పోల్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి నాయకులు కానీ ఆ ఉద్యోగులు అదేవిధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు, ఆ పై అధికారులు ఉన్నారు. మరి ఎందుకు కనిపించట్లేదు వాళ్ళకి? కాబట్టి ఇది చెప్తా చూస్తున్నాం. రేపు కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి ఇవన్నీ సరిచేసేంత కూడా మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తాం. 1802, డబుల్ ఎంట్రీలు 968, అదేవిధంగా మైగ్రేషన్ ఇక్కడ బయటపడినటువంటి వాళ్ళు 752. ఇంతవరకే ఒకసారిగా చేస్తే 3527 ఓట్లు వచ్చాయి. 3527 ఓట్లు ఇప్పుడు సమర్పించబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా తీసేయాలని చెప్పి మా డిమాండ్. మీటింగులు ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. పనితీరు మాత్రం లోపల ఎక్కడా లేదు. వాళ్ళు అనుకున్నటువంటిది ఇవన్నీ తీయకుండా ఇవి కూడా పోల్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే పెట్టుకున్నారు. లేకపోతే మరి ఆ మీటింగ్లో అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు అందరూ కూడా పనిచేయాలి. మనం పనిచేసి ఉంటే ఎందుకున్నాయి అడుగుతున్నాను. అధికారుల సూచన మేరకు కింద ఉన్నటువంటి అధికారులు పనిచేసి ఉంటే ఈ కనిపించలేదని అడుగుతా ఉన్నాం. ఇవి కావాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ వాళ్ళ ఆపుకున్నారు. ఇవన్నీ తీసేదాకా కూడా మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తాను.